Welcome to City Daily News. Greenfield national highway నాలుగు వరుసల రహదారిని వెంటనే నిలిపివేయాలని కోరుతూ లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి తీర ప్రాంతంలో వ్యవసాయ భూములు ఉన్న రైతులు సోమవారం లక్షెట్టిపేట తహసీల్దార్ రాఘవేంద్రరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, గతంలో ఆర్మూర్ నుండి మంచిర్యాల వరకు నాలుగు వరుసల రహదారిని లక్షెట్టిపేట పట్టణం మీదుగా వెళ్లే రోడ్డు వెడల్పు భాగాన్ని నిలిపివేసి, తిరిగి మోదెల, లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్డు తీర ప్రాంతమైన ఇటిక్యాల, గుల్లకోట మీదుగా వ్యవసాయ భూముల నుండి గ్రీన్ఫీల్డ్ నాలుగు వరుసల రహదారి పనులను సర్వేను అడ్డుకుంటామని తెలిపారు. రైతుల భూములను ప్రభుత్వం తీసుకుంటే తీవ్రంగా నష్టపోతామని వారు పేర్కొన్నారు. వెంటనే రైతులకు న్యాయం చేయాలని, నాలుగు వరుసల రహదారిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు.
నాలుగు వరుసల రహదారిని నిర్మించడానికి మనం తీసుకున్నటువంటి నేషనల్ ఎన్హెచ్ వాళ్ళు మరి దాన్ని వెంటనే విరమించుకోవాలి. ఎందుకంటే రహదారులు అనేది ఏదైనా కానీ రోడ్డు ఏ మార్గంలో ఉంటే ఆ మార్గంలో పోవడం అనేది సమంజసం. మరి ఒక వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పేద రైతులను పొట్టగొట్టే విధంగా ఇలా వ్యవసాయ భూములలోకి వెళ్ళి మరి ఈ నాలుగు వరుసల రహదారిని వేయడం అనేది మరి సమంజసం కాదు. అటువంటి ఆలోచనను మరి ప్రభుత్వం మరి అదేవిధంగా ఎన్హెచ్ వారు కూడా వెంటనే విరమించుకొని మరి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు మరి లక్షపేట, ఇటిక్యాల, మోదల గ్రామ రైతులందరూ కూడా ఇక్కడ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ఈ రోజు వెంటనే ఈ రోజు కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళేసి మరి దీన్ని వారిని ఖచ్చితంగా ఆపవలసిందిగా కోరడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా మరి రైతుల యొక్క మద్దతుకు రైతులకు అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా
నోటీస్ ఇవ్వకుండా ఎన్హెచ్ హైవే వారు మరి వారి ఇష్టానుసారంగా మోదల, ఇటిక్యాల, లక్షెట్టిపేట, ఊత్కూరు, గంపలపల్లి, మరి మన మిట్టపల్లి ఈ ముంపు గ్రామాలు ఇంత గతంలో కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు పడ్డప్పుడు అనేక గ్రామాలు ఈ గోదావరి బెల్ట్ గ్రామాలు వారు త్యాగం చేసి కొన్ని గ్రామాలనే ఖాళీ చేయడం జరిగింది. మరి విలువైన భూములను కూడా కోల్పోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎన్హెచ్ హైవే గారు ఎవరికి రైతులకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా మరి మొన్న మార్కెట్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని రైతులందరం కూడా అన్ని గ్రామాలలో అడ్డుకోవడం జరిగింది. మరి దీనికి ప్రభుత్వం నుండి మేము కోరుకుంటున్నాం. మరి ఏదైతే మా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి జీవిస్తున్న రైతులము గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భూములు ఇచ్చినాము. మరి ఇప్పుడు కూడా అంతో ఇంతో ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులకు ఆ మాత్రం ఎన్హెచ్ హైవే గతంలో ఈ రోడ్డు ఉన్న రోడ్డు మార్గంగానే తీసుకెళ్ళిండ్రు. మరి కొందరు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి ఎన్హెచ్ హైవే వాళ్ళు ఇప్పుడు ఈ పక్కన గోదావరి బెల్ట్ నుండి తీసుకుపోవడం జరుగుతుందో దీనికి ఎంతటి ఉద్యమానికైనా మేము త్యాగం చేస్తాం. మరి మీ అందరూ రాజకీయ పార్టీల మద్దతు కూడా మాకు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
రైతులందరం లక్షపేట, మోదల, ఇటిక్యాల, గుల్లకోట, పోతపల్లి ఇట్లా ఈ ఈ రైతులు ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు కొన్ని భూములు కోల్పోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ రైతులందరి ఆదేశానుసారం ఏంటిదంటే, ఇప్పుడు ఇంతకుముందు గ్రీన్ ఫీల్డ్ అని చెప్పి గంపలపల్లి నుంచి కొత్తూరు, మన ఇట్లా వాడి కొత్తూరు ఈ కన్నెపల్లి చౌరస్తా నుంచి గంపలపల్లి మీదుగా అక్కడికి క్యాతనపల్లి వరకు సర్వే చేయడం జరిగింది. అట్టి సర్వేను అటు ఉన్న రైతులు అడ్డుకోవడంతో ఇప్పుడు ఉన్న రోడ్డు గుండా హైవే, ఎన్హెచ్ హైవే రోడ్డు గుండా మొత్తం పోతుందని చెప్పి సర్వే చేసిండ్రు. ఇటు అటు ఉన్న బడా పెత్తందారులు, వ్యాపారులు దీనికి ఎక్కడికో పోయి ఎక్కడికో పోయి ఇటు మా షట్టర్లు పోతున్నాయి, ఇటు భూములు పోతున్నాయి అని చెప్పి వాళ్ళు ఆపి అటు ఉన్న గోదావరి సైడ్ వెళ్ళాలి, ఈ రోడ్డు గోదావరి సైడు అటు ఎల్లంపల్లి ప్రాజెక్టు పోయిన భూముల నుండి పోతుంది అని చెప్పి వాళ్ళకు నమ్మించి ఏదో చేసి అటు పడగొడితే అటు మేము ఇదివరకే ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు పోవడం జరిగింది. అట్టి భూములు కోల్పోయిన ఎడల మేము చాలా నష్టపోవడం జరిగింది. ఇప్పుడు ఎకరం 10 గుంటలు 5 గుంటలు ఉన్న రైతులు మొత్తానికే కోల్పోవడం జరుగుతుంది. ఇట్టి ఎన్హెచ్ హైవే 63ని మాకు ఎవరైతే రాజకీయ నాయకులు కానీ వివిధ పార్టీల నాయకులు కానీ అందరూ మద్దతు తెలపాలి. రైతులు ఎందుకంటే చలికి ఓర్చుకొని వానకు నాని ఎండకెండి కష్టపడే రైతు ఇవాళ మనం ప్రతి ఒక్కరం రైతును దేంట్లో కూడా రైతును మనం చేర్చడం జరుగుతుంది. దేశానికి వెన్నెముక రైతు అని అనుకుంటూ ఇట్లా రైతును ముంచడం సరికాదు. ఇప్పుడు ఉన్న ప్రత్యేకంగా మనకు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు గుండానే రోడ్డు వెళ్ళాలి. ఇటు 30 ఫీట్లు అటు 30 ఫీట్లు కావచ్చు, ఇటు 40 ఫీట్లు అటు 40 ఫీట్లు కావచ్చు, పెంచుకొని పోవాలని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి అందరికీ విన్నవించుకుంటూ దయచేసి మేము కష్టపడి నష్టపడి మేము బతుకుతున్నాము. బతికేదాన్ని మా దాంట్లో మీరు ఏలు పెట్టద్దు. రైతులది ఏందో చూస్తారు మీరు. ఈ విషయంగా మేము అందరం మూకుమ్మడిగా ఇటిక్యాల కానీ లక్షపేట, పోతపల్లి, గుల్లకోట, మోదల ఇటువంటి రైతుల మొత్తం వచ్చి ఇవాళ మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈరోజు తీసుకెళ్తాము. మాకు అందరూ సహాయ సహకారాలు ఉండాలని ఈ విధంగా మాకు, ఎందుకంటే మేము ఇది నష్టపోతే చిప్ప చిప్ప చేతికి వస్తుంది మాకు. ఏది కొత్తిమీర, మక్క, జొన్న ఇటువంటి వేసుకొని పొలం వేసుకొని పండించుకునే రైతులు నష్టపోతే మాకు ఏది ఇది లేదు. ఇట్టి వ్యాపారస్తులను ఏది చేసుకున్న వ్యాపారం చేసుకుంటారు వాళ్ళు. ఒక షట్టర్ పోతుందని, ఇది పోతుందని, అది పోతుందని నమ్మించి ఎక్కడికో పోయి పెద్దలను నమ్మించి ఇటు పడగొట్టడం సరికాదు. మేము ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకొని తీరుతాం దీనికి. ఇది మా విన్నపం రైతుల నుంచి.